మన భారతీయ సైనికులు మన భారత ప్రభుత్వానికి పాకిస్తాన్ మీద విజయం చేకూర్చాలని వేడుకుంటూ ప్రార్థిస్తూ ఈరోజు మన మన సరూర్నగర్ కార్పొరేటర్ అయిన ఆకుల వాణి గారు వారి బృందం మొత్తం కూడా వచ్చి వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ మన దేశానికి ఘనమైన విజయం కావాలని కోరుకుంటూ, పాకిస్తాన్ను తుత్తునిలుగా చేయాలని కోరుకుంటూ, పాకిస్తాన్ దేశాన్ని ముక్కలు ముక్కలుగా చేయాలని మన సైనికులకు ధైర్యం ఇవ్వాలని వెంకటేశ్వర స్వామిని వేడుకుంటూ ఈరోజు అర్చనా కార్యక్రమం చే-, చేయబడింది. కాబట్టి అందరూ కూడా ఐకమత్యంగా ఉండి మన దేశానికి, మన ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి అందరికీ మనం సంఘ-, ఐక్యత చూపించాలి మనం. ఎందుకంటే తర్వాత త-, తగిన చర్యలు కూడా తీసుకోవాలి. ప్రభుత్వం చెప్తున్న చర్యలు కూడా రాత్రిపూట ఎలా ఉండాల్సింది, ఎప్పుడు ఉండా, ఏం చేయాలని చెప్పి అవన్నీ కరెక్ట్గా చేసుకోవాలి మనం. రూమర్స్ నమ్మకు నమ్మకండి. కాబట్టి మనందరం కలిసి ఒకసారి భారత్ మాతాకి.
ఇండియన్ ఆర్మీ ఆగే బడో, ఇండియన్ ఆర్మీ జిందాబాద్, ఇండియన్ ఆర్మీ జిందాబాద్, ఇండియన్ ఆర్మీ జిందాబాద్. భారత్ మాతా की వందే వందే వందే.
కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారత సైన్యము ఏదైతే పహల్గాంలో జరిగినటువంటి సంఘటనకు జవాబుగా మరి ఏ రకంగా తొమ్మిది ప్రాంతాలలో వెళ్ళి ఉగ్రవాదులకు సంబంధించినటువంటి శిక్షణా కేంద్రాలను, ఉగ్రవాదులకు సంబంధించినటువంటి ఇళ్లను ఏ రకంగా మట్టు పెట్టామో, మరి వీరోచితమైనటువంటి మన సైనికులు ధైర్యంతో, సాహసంతో భారతదేశం మీద జరిగినటువంటి ఉగ్రవాద దాడికి క్షమాపణలు చెప్పాల్సింది పోయి, లొంగిపోవాల్సింది పోయి, ఈరోజు మన దేశంలోని అనేక ప్రాంతాలలో సివిలియన్స్ ఉండేటువంటి, పౌరులు ఉండేటువంటి పౌర నివాసాల మీద దాడులు చేస్తా ఉంది. మన సైనికులు పాకిస్తాన్కి అనేక ప్రాంతాలలో బుద్ధి చెప్తా ఉన్నారు. సాహసంతో పాకిస్తాన్ గడ్డ మీదకి పోయి మరి పాకిస్తాన్ సంబంధించినటువంటి ఆ యొక్క ఉగ్రవాదులకు సంబంధించినటువంటి కేంద్రంగా ఉన్నటువంటి పాకిస్తాన్ కు బుద్ధి చెప్తా ఉన్నారు. నూట నలభై కోట్ల మంది ప్రజలందరూ కూడా ఏకంగా ఉన్నాం. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, భాషలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు ముక్త కంఠంతో ఈరోజు పాకిస్తాన్ చర్యలను ఖండిస్తా ఉన్నాం. నూట నలభై కోట్ల మంది భారత సైనికులకు అండగా నిలబడ్డారు. పూజలు చేయాల్సిందిగా అన్ని వర్గాల ప్రజలను కోరుతా ఉన్నాం. అదేవిధంగా అన్ని జిల్లా కేంద్రాలలో, అన్ని మండల కేంద్రాలలో, అన్ని గ్రామాలలో కూడా సైనికులకు అండగా మరి ఊరేగింపులు నిర్వహించాలి. అన్ని రాజకీయ పార్టీలు కలిసి నిర్వహించాలి. అన్ని కుల సంఘాలు, అన్ని వర్గాల ప్రజలు, విద్యార్థులు, యువకులు, మహిళలు అందరూ కూడా కలిసికట్టుగా సైనికుల కండగా నిలబడుతూ ఊరేగింపులు నిర్వహించాల్సిందిగా నేను తెలుగు ప్రజలందరినీ కోరుతా ఉన్నాను. నాకు పూర్తి విశ్వాసం ఉంది, మన సైనికులు ఖచ్చితంగా భారతదేశాన్ని విజయం వైపు నడిపిస్తారు. ఉగ్రవాదులకు నిలయంగా ఉన్నటువంటి పాకిస్తాన్ కు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఆ దిశలో భారతీయులందరూ కూడా ఏకమై మన సైనికుల కండగా నిలబడాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.